జై శ్రీమన్నారాయణ.
అందరికీ నమస్కారము. నేను ఈరోజు తెలుగులోని ఛందస్సు గురించి మనము తెలుసుకుందాము. ఛందస్సులో లఘువు గుర్తు ఇది, గురువు గుర్తు ఇది. ఇప్పుడు మనం చక్రం గీసుకుందాము. ఇక్కడ యా, మా, తా, రా, జ, భ, నా, స. ఇప్పుడు హ్రస్వాక్షరాలు. హ్రస్వాక్షరాలు హ్రస్వాక్షరాలు అంటే ఆ, క, చ, ప. ఇవి లఘువులు. దీర్ఘాక్షరాలు. దీర్ఘాక్షరాలు ఇవి గురువులు. అంటే ఆ, కా, తా, మా. ఇప్పుడు యా లఘువు, మా దీర్ఘం వచ్చింది గురువు, తా దీర్ఘం వచ్చింది గురువు, రా దీర్ఘం వచ్చింది గురువు, జ లఘువు, భ గురువు దీర్ఘం వచ్చింది, నా లఘువు, స లఘువు. గణాలు రాసుకుందాం. యగణం, యగణం ఇక్కడి నుంచి మూడు అక్షరాల వరకు మనము రాసుకుందాం. యగణంలో యా, మా, తా, లఘువు, గురువు, గురువు, లఘువు, గురువు, గురువు. మగణం తీసుకుందాం. మా నుంచి మూడు అక్షరాలు. మగణం మా, తా, రా, గురువు, గురువు, గురువు. మా, గురువు, గురువు, గురువు. తా, తగణం, గురువు, గురువు, లఘువు. మళ్ళీ రగణం, గురువు, లఘువు, గురువు. మళ్ళీ జగణం, జగణం, లఘువు, గురువు, లఘువు. భగణం, భగణం గురువు లఘువు లఘువు. మళ్ళీ నగణం, నగణం లఘువు లఘువు లఘువు. మళ్ళీ సగణం, లఘువు లఘువు గురువు, లఘువు లఘువు గురువు. ఈ గణాలు రాసుకున్నాం మనం. ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరం అంటే తాకి తావొత్తు, కాకి కావొత్తు, పాకి పావొత్తు. ఈ ద్విత్వాక్షరాలకు ముందున్న లఘువు గురువు అవుతుంది. ఇదే ద్విత్వాక్షరం దీర్ఘం ఉందనుకో తా, ఇది కూడా గురువు అవుతుంది. ద్విత్వాక్షరం అవుతుంది. సున్నా, సున్నాకు ముందున్న అక్షరం కూడా గురువు అవుతుంది. అం గురువు అవుతుంది. ఈ సున్నాకు ముందున్న అక్షరం గురువు అవుతుంది. అలాగే విసర్గ, విసర్గ ముందు ఉన్న లఘువు కూడా గురువు అవుతుంది. అంటే కహ గురువు అవుతుంది. అలాగే పొల్లున్న అక్షరం, పొల్లున్న అక్షరం ముందు లఘువు లఘువు గురువు అవుతుంది. న కన్న గురువు అవుతుంది ఈ అక్షరం. సంయుక్త అక్షరములు, ఈ అక్షరాలకు ముందున్న లఘువు కూడా గురువు అవుతుంది. అంటే కావ్య గురువు అవుతుంది ఈ అక్షరం. అలాగే ద్విత్వాక్షరం అంటే అత్త, ద్విత్వాక్షరం ముందున్న లఘువు గురువు అవుతుంది. అత్త, అక్క, చెల్లి, నాన్న, ఈ అక్షరాలకు ముందున్న అక్షరం గురువు అవుతుంది. అలాగే ఐ, ఔ అక్షరాలు గురువులు అవుతాయి. కై, రౌ అక్షరాలు గురువులవుతాయి. ఛందస్సులో నాలుగు రకాలు. ఒకటి ఉత్పలమాల, రెండు చంపకమాల, మూడు శార్దూలం, నాలుగు మత్తేభం. గగణం లఘువు గురువు, గగణం గురువు. ఉత్పలమాల ఇరవై అక్షరాలు. ఉత్పలమాలలో భరణ బబరవ, బబ రవ. ఉదాహరణ రాస్తున్నాను. భరణ బబరవ.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణ పద్యం రాస్తున్నాను. పట్టుగా నీశ్వరుడు తన పాలిట నుండింపు దిచ్చినం తలో. పట్టుగా గురువు.
హ్మ్.
ద్విత్వాక్షరం ముందున్న లఘువు గురువు అవుతుంది. లఘువు లఘువు దీర్ఘం గురువు. స్వ లఘువు. సున్నాకు ముందున్న అక్షరం గురువు. డు లఘువు, తా లఘువు, నా లఘువు. పా దీర్ఘం ఉంది గురువు. లి లఘువు, ట లఘువు. సున్నాకు ముందున్న అక్షరం గురువు, లఘువు లఘువు. ద్విత్వాక్షరం ముందున్న లఘువు గురువు, లఘువు. సున్నాకు అక్షరం ముందున్న అక్షరం గురువు. తా లఘువు, లో దీర్ఘం ఉంది గురువు. ఇప్పుడు మూడు అక్షరాలకి మూడు అక్షరాలకి గీతలు పెట్టుకుందాం. భగణం, ఇది ఉత్పలమాల. ఇది ఉత్పలమాల ఏంటి? భరణ బబరవ. బా భగణం, రాగణం, భరణ బబరవ, బబ రవ, భరణ బబరవ.
హ్మ్.
రెండు చంపకమాల, ఇరవై ఒక్క అక్షరాలు. ఈ చంపకమాలలో నజ భజ జజరా. ఈ చంపకమాలలో ఇప్పుడు పద్యం రాసుకుందాం.
దే లఘువు, స లఘువు, లా లఘువు, ను లఘువు. మాకి మావత్తు, ద్విత్వాక్షరానికి ముందున్న లఘువు గురువు అవుతుంది. మా లఘువు. ద్విత్వాక్షరం యాకి యావత్తు వచ్చింది, ముందక్షరం ఏమవుతుంది? గురువు అవుతుంది. యాకి యావత్తు లఘువు లఘువు. తి లఘువు, దీ గురువు, గ గు లఘువు, ము లఘువు, ఐ గురువు, నా లఘువు, క లఘువు. సున్నా పగ ముందున్న లఘువు గురువు అవుతుంది ఇక్కడ. బు లఘువు. పొల్లు ముందున్న అక్షరం గురువు లఘువు, సున్నాకు ముందున్న అక్షరం లఘువు గురువు. ఇప్పుడు మనం మూడు అక్షరాలకి డాష్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇది నగణం. నజ భజ జజరా. నజ భజ జజరా. శార్దూలం పంతొమ్మిది అక్షరాలు. శార్దూలానికి మా సా జ మస జస తతగా. మస జస తతగా. దీనికి పద్యం రాసుకుందాం. మా దీర్ఘం ఉంది గురువు, యా గురువు, పొల్లుకున్న ముందు అన్న అక్షరం గురువు, గ లఘువు, మా లఘువు, సున్నాకు ముందున్న అక్షరం గురువు, ప లఘువు, ఓ దీర్ఘం ఉంది గురువు, జ లఘువు, యా లఘువు, మా లఘువు, దో దీర్ఘం ఉంది గురువు, మా దీర్ఘం ఉంది గురువు, సున్నాకు ముందున్న అక్షరం గురువు లఘువు, పొల్లుకు ముందున్న అక్షరం గురువు, దే దీర్ఘం ఉంది గురువు, గి లఘువు, ది నీ దీర్ఘం ఉంది గురువు. ఇప్పుడు విభజించుకుందాం గణాలను.
మా మస జస తతగా తతగా మస జస తతగా శార్దూలం. ఛందస్సులో నాలుగవది మత్తేభం, ఇరవై అక్షరాలు. మత్తేభం స బ ర నా మా యా వ సబరణ మయవ. మీకు ఒక్కటి ఇక్కడ కొంచెం చిన్నది సులువు మార్గం చెప్తాను. శార్దూలం శార్దూలం అంటే మస జస తతగా, మస జస తతగా. అదే మత్తేభం అంటే సబరణ మయవ. మా అంటే సా, సా అంటే మా. ఈ చిన్నది సులువు గ్రహించుకోండి. ఈ సులువు కొంచెం గుర్తుపెట్టుకుంటే మీకు తేలికగా ఉంటుంది. మత్తేభం అంటే సబరణమయవ, శార్దూలం అంటే మస జస తగ, సా అంటే మా, మా అంటే సా. ఇప్పుడు పద్యం రాసుకుందాం. ఉదాహరణ సి లఘువు, వా లఘువు, రా దీర్ఘం గురువు, జం సున్నాకు ముందున్న అక్షరం లఘువు గురువు, త లఘువు, ట లఘువు, మే దీర్ఘం ఉంది గురువు, ము లఘువు, సున్నాకు ముందున్న అక్షరం గురువు, లఘువు లఘువు లఘువు, లో దీర్ఘం గురువు, స్ని దా సంయుక్తాక్షరం ముందున్న అక్షరం గురువు, సున్నాకు ముందున్న అక్షరం గురువు, బు లఘువు, చాకి చావత్తు ద్విత్వాక్షరం ముందున్న లఘువు గురువు, చా దీర్ఘం ఉంది గురువు, లఘువు, లో దీర్ఘం ఉంది గురువు. మత్తేభం. ఇది మనం గణాలు విభజించుకున్నాం. సబరణ సబరణ మయవ, మయ వ సబరణ మయవ. మత్తేభం ఇరవై అక్షరాలు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై అక్షరాలు. ఇప్పుడు మనకి మనకి ఫస్ట్ది సగణం వచ్చింది, అంటే సబరణమయవ మత్తేభం అని మనకి ఇక్కడ తెలిసిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ దీర్ఘం దీర్ఘ సున్నా ఉంది, సున్నా ముందు అక్షరం లఘు అవుతుందో గురువు అవుతుందో మనకు గుర్తు ఉండదు. ఒక్కొక్కసారి మనం తడబడతాము. ఆ తడబడినప్పుడు మనకి ఫస్ట్ ఇది సా వచ్చేసింది. సా అంటే ఏంటి? సబరణమయవ. ఇంకంతే, మీరు సా బా రా నా మయవ అని గణాలు పెట్టుకుంటూ వెళ్ళిపోండి, ఇంకంతే, మొత్తం కంప్లీట్ సబరణమయవ వచ్చేస్తుంది. సరస్వతీదేవి మనకు చదువుల తల్లి. సరస్వతీదేవికి అక్షరాభ్యాసం చేసిన వారు లక్ష్మీ హయగ్రీవ స్వామి. వీళ్ళిద్దరినీ మనము ప్రార్థిద్దాము. మన పరీక్షలు రాయటానికి మనకి నాలుగు సూత్రాలు చెప్తున్నాను. ఫస్ట్ది పట్టుదల. నేను స్టేట్ ర్యాంక్ రావాలనే పట్టుదల ఉండాలి మనకి. నేను స్టేట్ ర్యాంక్ రావాలి, ఖచ్చితంగా రావాలి అనే పట్టుదలతో చదవాలి. రెండవది ధైర్యం. ఏ ప్రశ్న ఇచ్చినా నేను రాయగలను అనే ధైర్యం మనకు రావాలి. అనే ధైర్యంతో మనం సమాధానం రాయాలి. మూడవది అహంకారం. నేను మాత్రమే పాస్ అవుతాను, నేను మాత్రమే రాయగలను, పక్కన అతను పక్కన అబ్బాయి రాయలేడు అనే అహంకారాన్ని తీసేయండి. ఈ అహంకారం వల్ల మంచి ఆలోచనలు రావు. అహంకారం వద్దు. ఇంకా నాలుగవది నమ్మకం. నేను చేయగలను, నేను ఏ ప్రశ్న ఇచ్చినా రాయగలను, నేను స్టేట్ ర్యాంక్ సాధిస్తాను అనే నమ్మకంతో ముందుకి వెడదాం. చక్కగా పరీక్షలు రాసి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుందాం. పదవ తరగతి పరీక్షలు రాస్తున్న వారందరికీ మీరు క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే టూ రెండు సార్లు చదవండి. ఒక్కసారి క్లియర్గా చదవండి, మళ్ళీ రెండోసారి క్లియర్గా చదవండి. చదివిన తర్వాత మీకు బాగా వచ్చిన ఆన్సర్ ఏం క్వశ్చను అన్నది టిక్ పెట్టుకోండి ఫస్ట్. అలా పెట్టుకుని రాయటం మొదలు పెట్టండి. ప్రతి క్వశ్చన్ రాయండి, ఏ ప్రశ్న వదలద్దు. ప్రజెంటేషన్ బాగుండాలి, నీట్గా రాయాలి. ఇక్కడ మొదలు పెడితే ఇక్కడ మొదలు పెడితే ఇక్కడి వరకు రాయాలి. మనం ఏ ప్రశ్న వదలద్దు, ధైర్యంగా రాయండి. మీ స్కూల్లో చెప్పిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదువుకుని చక్కగా సమాధానాలు రాయండి. జాగ్రత్తగా రాయండి, ఆలోచించి రాయండి, బాగా రాయండి. కంగారు పడవద్దు, టెన్షన్ పడద్దు, నెమ్మదిగా రాయండి.